What to the آجا آجا فوٹو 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 آجا آجا जंहिंमेंट Down, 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 down జగదీశ్వర్ రెడ్డి గారిని అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేయడానికి జైత్యాల్ ప్రజల పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే ఇవాళ ప్రతిపక్షమైనా అధికార పక్షమైనా పది సంవత్సరాలకు ముందు కూడా తెలంగాణ రాష్ట్ర కోసం తెలంగాణ ప్రజల ఆకాంక్ష కోసం కొట్లాడి తెచ్చింది మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ఏ సమయంలోనైనా కూడా అధికారం ఉన్నా లేకున్నా కూడా ప్రజల గొంతుకై మాట్లాడేది టీఆర్ఎస్ మరి జగదీశ్వర్ రెడ్డి గారు ఏమని మాట్లాడారు ప్రజల పక్షాన మరి రాష్ట్రంలో పడుతున్నటువంటి ప్రజలు అరికోస పడుతూ ఉన్నారు రైతులు అరికోస ఉన్నారు మహిళలకు స్థాన కుటుల బంగారం ఏమైంది మహిళలకు స్థాన రెండు వేల ఐదు వందలు ఏమైనా మరి ఉద్యోగులకు ఇస్తాన హామీలు ఏమైనాయి అని చెప్పేసి మరి నిలదీస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన మరి నిలదీస్తే ఇవాళ మాట్లాడే గొంతును మరి గొంతు నొక్కే ప్రయత్నం చేసి ఇవాళ సస్పెండ్ చేశారు మీరు ఒక జగదీశ్వర్ రెడ్డి గారి గొంతు నొక్కిందేమో కానీ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు గొంతు నొక్కలేదు ఏడాదిన్నర కాలంలోనే మరి పెరుపాటి కూర్చున్నటువంటి పాలన ఏదైనా ఉందనంటే ఈ దేశంలోనే ప్రపంచంలోనే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి పాలన అని చెప్పేసి స్వయంగా ప్రజలే చెప్తా ఉన్నారు మరి ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు మరి అమలు చేయాలని చేతగా అనేటువంటి ప్రభుత్వం చెప్పుడేమో గొప్పలు మరి ఊరు గొప్ప పేరు దిబ్బ అనే విధంగా మరి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి ఇలా అసెంబ్లీలో టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు తప్పకుండా ప్రజల పక్షాన నిలదీస్తారు మాట్లాడతారు బీసీల కోసం ఎస్సీల కోసం మహిళల కోసం రైతన్నల కోసం ప్రతి ఒక్క అనగారిన వర్గం కోసం ఇలా టీఆర్ఎస్ నాయకత్వంలో గుర్తుకై మరి ప్రజల పక్షాన కొంతకై మాట్లాడతారు కాబట్టి అవన్నీ కూడా ఏవి చర్చకు రావద్దు ఏది మాట్లాడద్దు అని అంటే ఈ రేవంత్ రెడ్డి అటెన్షన్ డైవర్షన్ అనే ఒక మరి ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ప్రజలకు మంచి పాలన అందించాలి మరి ప్రజలకు రైతుబంధు ఇవ్వాలి రుణమాఫీ ఇవ్వాలి రెండు వేల ఐదు వందలు ఇవ్వాలి ఇవి ఇస్తాయి హామీలే కదా ఇలా కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన హామీలే కదా మా అసెంబ్లీలో వాళ్ళ మా సభ్యులు అడుగుతూ ఉన్నారు అడిగితే మరి నా ప్రజాస్వామికం మరి చెప్పేదేమో ప్రజాస్వామ్య పాలన అని చెప్పాలి చేసే పనులేవో అప్రజాస్వామికంగా మరి అరెస్టు చేయడం అడిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే మా కార్యకర్తలు కుటుంబంగా ఏదైనా అంటే కేసులు పెట్టడం మరి రైతుల పక్షాన దుర్మాత అంటే జైల్లో వేయడం ఇది తప్ప మీకు ప్రజా పాలన అని చెప్పేసి పేరు పెట్టుకున్నారే తప్ప ప్రజలకు ఏమాత్రం కూడా మరి పాలన మంచి పాలన అందిస్తలేదు కేవలం దృష్టి మరల్చడం ప్రతిపక్షాల దృష్టి మరల్చాలే ప్రజల దృష్టి మరల్చాలి అని అంటే ఇవాళ రెడ్డి గారిని సస్పెండ్ చేయాలి ఈ సస్పెన్షన్ మీదనే మొత్తం చర్చ జరుగుతుంది మరి ప్రజలకు ఇస్తానన్న హామీల గురించి మాట్లాడేవారు ఎవరు ఉండరు అని చెప్పేసి ఇలా మరి డైవర్షన్ పార్టీస్ చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు నువ్వు చేస్తా ఆమీలు హామీలు చేయలేని నిస్సహాయ్ ఎలా రేవంత్ రెడ్డి అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం ఎందుకంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే ఇప్పుడు ఎన్నికలు వస్తే తెలంగాణ రాష్ట్రంలో తప్పకుండా మరి టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి రేపు విజయవాని చెప్పేసి ఒక సర్వేగా తేలితే ఇవాళ ఆ యొక్క సర్వేకు మరి ప్రజల యొక్క పిలుపుబాటుకు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంకో ఇంకోలు అయితే చచ్చిపోగలుగుతుంది ప్రజలు కానీ రైతులు కానీ సంబంధ వర్గాల ప్రజలందరూ కూడా మరి ఆ యొక్క మరి షాక్ కూడా ఫస్ట్ అయిపోయి ఆ రేవంత్ రెడ్డి ఫస్ట్ డేట్ అయిపోయి ఏం మాట్లాడుతూ ఉన్నాడు ఏ ప్రోగ్రామ్ ఏ సభ పెట్టినా కూడా సబ్జెక్ట్ ఉండవి ఆబ్జెక్ట్ ఉందవి ఇప్పుడు ఎందుకు వచ్చినావో మాట్లాడే విధానం ఉండదు పద్ధతి ఉండదు కేవలం మరి తెలంగాణ రాష్ట్ర సాధకుడు కేసీఆర్ గారు ఉద్యమ ఉద్యమ నాయకుడైనటువంటి తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారిని మరి మొన్న ఎంత ఈచమైన మాటలు మాట్లాడిపోవాలంటే దీని మూర్తత్వ పాలన నిదర్శనం అసలు సంస్కార హీనం అని చెప్పేసి దేవి కానీ మేము ఒక్క మాట కూడా అనలేదు నేను చేతనైతే పాలనాన్ని పనులు చేయడం ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలంటే మీకు చేత కాక కేసీఆర్ గారిని దిట్టుడు కేటీఆర్ గారిని తిట్టుడు మరి కవిత కలిక్ట్టుడు హరీష్ రావు గారిని దిక్కుడు ఏమైనా మాట్లాడితే మరి ఖర్చు వచ్చిన పని కేవలం మెడలేసుకుంటాం గుంటలు ఇస్తాం మరి ఇదే పని తప్ప కేసీఆర్ గారిని అంత పెద్ద మనిషిని వాటితో ఇష్టం వచ్చేది మాత్రం తప్ప పాలన చేయడం ఇష్టం లేదు కనీసం ఎప్పుడైనా కూడా ఎప్పుడైనా కూడా ప్రజలకు ఇస్తా అన్న హామీలు నిలబెట్టుకో పని చేయరు కాకపోతే ప్రశ్నించే ముందుకైనటువంటి జగన్సర్ వెంటనే సస్పెన్షన్ ఆర్డర్ ను వెక్కివేయాలని చెప్పేసి పార్టీ పక్షాన పక్షాన కూడా డిమాండ్ చేస్తా ఉంది ఒక్క మ్యాచ్ అంతేగాని నాలుగు కోట్ల ప్రజలకు అడిగడం వల్ల పొలంలో పోతే మాకు ఎక్కడైంది పూర్తిగా అడిగారు మహిళలకు వెళ్ళ మహిళలు చాలా మంది పెళ్లి చేసారు కులం బంగారం ఇవ్వలేదని చెప్పి అడుగుతా వాళ్ళ గుంతు వస్తావా ఇంతమంది గొంతు నొక్తాను జగదీశ్వర్ రెడ్డి గారు గొంతు నొప్పితే ఇవాళ ఇంతమంది గొంతులు వేస్తాయి అలరిగా మరి వెంటనే మరి జగదీశ్వరెడ్డి గారు గారిపైన వేసినటువంటి ఫస్ట్ క్వశ్చన్ వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం జై తెలంగాణ